నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
Kurnool Jilla కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నేడు కాంగ్రెస్ ముఖ్య నేతల ఆధ్వర్యంలో నూతన బాధ్యతలు చేపట్టారు. ఐఎన్టీయూసీ అధ్యక్షుడు బతుకన్నకు కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా బీసీసీ ఉపాధ్యక్షుడిగా నూతన బాధ్యతలు చేపట్టి కాంగ్రెస్ పార్టీ తనపై నమ్మకం ఉంచి గొప్ప బాధ్యతను ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతగా ధన్యవాదాలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీపై ప్రజలు ఎంతో ఆసక్తిగా ఉన్నారని తెలిపారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ మైనారిటీ తరపున నూతనంగా ఎన్నుకోబడ్డ ఉపాధ్యక్షులు ఎస్ రియాజుద్దీన్ మీడియాతో మాట్లాడారు. ఇలాంటి అవకాశం కల్పించిన పార్టీ పెద్దలకు, జిల్లా నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు నా మీద నమ్మకం ఉంచి నాకు ఇచ్చిన బాధ్యతకు కట్టుబడి న్యాయం చేస్తానని వాగ్దానం చేశారు. ఇలాంటి గొప్ప పార్టీలో గౌరవమైన బాధ్యతలో ఉంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ అత్యధిక మెజారిటీతో గెలుపొందేందుకు కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ప్రెసిడెంట్ బాబురావు, అధ్యక్షులు శ్రీమతి వైఎస్ షర్మిల రాహుల్ గాంధీకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎన్ నైన్ టీవీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
హెచ్ఎన్ టీవీకి నా ధన్యవాదాలు. ఈరోజు నాకు కర్నూలు కమిటీలో స్థానం కల్పించినారు డిసిసిఐ ఉపాధ్యక్షులు. నేను ఈరోజు ఈ పదవి తీసుకున్నందుకు నా బాబు గారికి, రాహుల్ గాంధీ గారికి, మళ్ళీ మన నూతన అధ్యక్షుడైన ఆమె అయిన షర్మిలమ్మ గారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ పదవి తీసుకున్నందుకు కాదు, చాలా కష్టపడి పనిచేయాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఈ పదవి ఇచ్చినారు నాకు. మోడీ ప్రభుత్వము ఎన్నెన్నో విధాలుగా రాహుల్ గాంధీకి నానాక ఇబ్బందులు పెడుతుంది. మొన్న బి అస్సాంలో ఒక టెంపుల్కి పోవడానికి కూడా వీల్లేదని చెప్పిన ప్రకటన చాలా విరుద్ధంగా అని మా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాను. ఎంబడే రా మోడీ గారిని ఈసారి గద్దె దింపాలని ఈ సభాముఖంగా నేను టీవీ హెచ్ఎన్ టీవీ గారికి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎన్ టీవీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ thank you.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ జిల్లా డిసిసి ఉపాధ్యక్షుడిగా ఇచ్చినందుకు కూడా కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు. మన రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు, మాజీ డిసి పిసిసి అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు ఆదేశాల మేరకు, మన జిల్లా అధ్యక్షుడు డిసిసి అధ్యక్షుడు బాబురావు గారు కోరిక మేరకు ఈ విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో జిల్లా వ్యాప్తంగా పదవులు అన్నీ ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేసినాడు. బాబురావు అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చే చేయడానికి మేమందరము రెయ్యింబగులు కృషి చేస్తాము. అదేవిధంగానే షర్మిలమ్మ నడిచే బాటల యందు మేమందరం నడుస్తాము. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికే మేమందరం కృషి చేస్తాము. కాంగ్రెస్ పార్టీని వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో గెలిపించుకొని దేశంలో మన రాహుల్ గాంధీని ప్రధాని చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరము ఇప్పుడు ఎవరైతే పదవులు తీసుకున్నారో వారందరూ కలిసి అనేక మందిని పోగు చేసుకొని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రాహుల్ గాంధీని ప్రధాని చేసేంత వరకు మేమందరము కృషి చేస్తాము. అదేవిధంగానే నేను ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుని కూడా. ఐఎన్టీయూసీ సంఘాలు అనేక ఉన్నాయి ఈ కర్నూలు జిల్లాలో, నంద్యాల కర్నూలు జిల్లాలో మా సంఘాలు చాలా ఉన్నాయి. ఈ సంఘాలందరము కలిసి కూడా మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికే మేము కృషి చేస్తాము. నలభై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ జెండాను మోస్తూ జీవిస్తున్నాము. ఇప్పుడు బడుగు బలహీన వర్గాల వారు, అదే మైనార్టీ వారు అందరూ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. ఇప్పుడున్న మోడీ ప్రభుత్వము మతతత్వాల పార్టీ. ఈ మతతత్వాలని ఎన్నుకొని ఈ మోడీ ఎలక్షన్లకు పోవాలని అనుకుంటున్నాడు. మోడీ, నీకు పతనం ఆసన్నమైంది. ఎప్పుడైతే నువ్వు మతతత్వంతోని నీవు ఈ దేశంలో చిచ్చులు పెడుతున్నావో అప్పుడే నీకు నీ యొక్క పదవికి ఎసురు వచ్చింది. ఎందుకంటే ఈ దేశంలో విభిన్నమైన కులాలతోని జీవించే భారతదేశంలో ఈ దేశంలో ఒకే ఒక నువ్వు మతానికి నువ్వు ప్రాధాన్యత కల్పిస్తున్నావు. మణిపూర్లో అనేక మంది అరవై వేల మందిని నువ్వు వాళ్ళు మరణించేటట్టు చేసినావు. ఇరవై వేల చర్చీలు కూల్చినావు. కానీ నీ నోటి నుండి ఒక్క మాట కూడా రాలేదు. ఎందుకంటే ఇక్కడున్న జగన్ కానీ లేకుంటే చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళందరూ నీకు తొత్తుగా ఉన్నారు. వీళ్ళ వీళ్ళ అండదండలతో నువ్వు మళ్ళీ ఈసారి కూడా నేను ఈ ఈ సార్వత్రిక ఎన్నికల్లో కూడా నేను గెలిచి ప్రధానమంత్రికి కావాలని నీవు అక్కడ కులానికి మతానికి ప్రాధాన్యత ఇస్తూ నీవు ఈ దేశాన్ని అంతా మోసం చేస్తున్నావు. ఇంకా నీ ఆటలు సాగవు, ఇక ముడుసుకో నీవు, నీకు రోజులు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఇక నుంటైనా నీవు అన్ని జాతుల వారికి సమానంగా చూస్తావా, లేకుంటే నీ కులానికే నా నా మతానికే అని నువ్వు అంటే నీకు పతనమయ్యే రోజులు దగ్గర పడుతున్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దేశంలోనే నీ దేశంలోనే బలోపేతమవుతుంది. అదేవిధంగానే రాహుల్ గాంధీ పాదయాత్రను కూడా అడ్డుకున్నావు. ఆ పాదయాత్ర నువ్వు నీవు ఈ కాంగ్రెస్ పార్టీ అంటే సునామీ లాంటిది. సునామీ ఎప్పుడు వస్తుందో తెలియదు. కాంగ్రెస్ పార్టీ సునామీ లాగానే ప్ర ప్రతి మనిషిలోనికి జొరబడుతుంది. ప్రతి బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ వాళ్ళందరూ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు నీ పతనం ఆసన్నమైంది. ఇక నీవు ముడుసుకొని నీవు ఇకనన్నా మంచిగుంటే బాగుంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన హెచ్ హెచ్ఎన్ఎన్ టీవీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బి బతుకన్న, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు, డిసిసి ఉపాధ్యక్షుడు.
మైనార్టీ తరఫున ఉపాధ్యక్షులుగా తీసుకున్నటువంటి రియాజ్ గారు కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడుతున్నారు.
ప్రజలకి, కాంగ్రెస్ నాయకులకి, మళ్ళీ ప్రెస్ మీట్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా నాకు నేను కష్టపడి పనిచేస్తానని నాకు ఈ పదవి ఇచ్చిన కర్నూలు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా వారికి నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై కాంగ్రెస్, జై.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.